నేడు సుప్రీంకోర్టులో ఫిరాయింపు ఎమ్మెల్యేల కేసు విచారణ జరగబోతుంది. ఈ విచారణ తర్వాత Telangana స్పీకర్ చర్యలపై Supreme Court ఏం చెబుతుందోనని ఉత్కంఠ నెలకొంది. గత విచారణలో స్పీకర్కు ఇదే చివరి అవకాశమన్న ధర్మాసనం చర్యలు తీసుకోకపోతే తీవ్ర పరిణామాలు ఉంటాయని వ్యాఖ్యానించింది. దీంతో ఇవాళ ఎలా స్పందిస్తుందోనని ఉత్కంఠ కొనసాగుతోంది. పెండింగ్లో ఉన్న ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్లపై నిర్ణయం తీసుకునేందుకే స్పీకర్కు ఇప్పటికే తగిన సమయం ఇచ్చామని, ఇకనైనా నిర్ణయం తీసుకోకుంటే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని గత విచారణ సమయంలో కోర్టు హెచ్చరించింది. ఇప్పటివరకు ఏడుగురు ఎమ్మెల్యేలకు సంబంధించి అనర్హత పిటిషన్లపై స్పీకర్ చర్యలు తీసుకున్నారు. కొన్ని అనివార్య కారణాల వల్ల మిగిలిన ముగ్గురు ఎమ్మెల్యేల పిటిషన్లపై నిర్ణయం తీసుకోలేదని గత విచారణలో కోర్టుకు తెలిపారు. మిగతా ముగ్గురు ఎమ్మెల్యేల విచారణ పూర్తి చేసేందుకు నాలుగు వారాల సమయం ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు. ఇక పిటిషన్ల విచారణలో రెండు వారాల్లో పురోగతి చూపిస్తే నాలుగు వారాల సమయం ఇస్తామని Supreme Court ధర్మాసనం స్పష్టం చేసింది. రెండు వారాల్లో ఎమ్మెల్యేల అనర్హత వేటుపై స్పీకర్ తీసుకున్న చర్యల అఫిడవిట్ ఇవ్వాలని ఆదేశించింది ధర్మాసనం. ఇక రెండు వేల ఇరవై మూడు Telangana అసెంబ్లీ ఎన్నికల్లో BRS బీఫామ్పై గెలిచిన పది మంది ఎమ్మెల్యేలు Congress పార్టీలో చేరారని, పార్టీ ఫిరాయించారనేది BRS ఆరోపణ. ఇందులో ఏడుగురు ఎమ్మెల్యేలు అరికపూడి గాంధీ, తెల్లం వెంకట్రావు, కృష్ణమోహన్, ప్రకాష్ గౌడ్, గూడెం మహిపాల్ రెడ్డి, పోచారం శ్రీనివాసరెడ్డి, కాలె యాదయ్యలపై వచ్చినటువంటి ఆరోపణలను తిరస్కరించారు స్పీకర్. వాళ్ళు పార్టీ మారారని చెప్పడానికి ఎలాంటి ఆధారాలు లేవని, వారిని BRS పార్టీ ఎమ్మెల్యేలుగానే గుర్తిస్తున్నామని పేర్కొన్నారు. ఎమ్మెల్యేలు దానం నాగేందర్, కడియం శ్రీహరి, సంజయ్ అనర్హత పిటిషన్లపై స్పీకర్ నిర్ణయం తీసుకోవాల్సి ఉంది.